మనం ఈ హైదరాబాద్ స్టైల్ చికెన్ స్టిక్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. chicken sticks కోసం నేను చికెన్ ఇలా తీసుకున్నాను. దీన్ని ఒక 2 నుంచి 3 సార్లు ఉప్పేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. దీన్ని కలిపి పెట్టుకోవాలి. దీంట్లో ఏమేమి వేసుకుందామో చూద్దాం. ముక్కలు అయితే ఇట్లా ఉంటాయి, స్టిక్స్కి ఇలా ఉంటే బాగుంటుంది. అన్నిటిని మంచిగా ఇట్లా కొట్టించుకొని మంచిగా కడిగి పెట్టుకున్నా 3 సార్లు. దీంట్లోకి కారం 1 టీ స్పూన్ కారం, టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మిరియాల పొడి కొంచెం లైట్గా, అది మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదా, ఆప్షనల్ అండి అది. 1 స్పూన్ ఉప్పు, 1 tea spoon red chilli sauce, 1 teaspoon green chilli sauce, tomato ketchup 1 teaspoon, soya sauce 1 teaspoon, vinegar 1 teaspoon, garam masala కొద్దిగా. ఇవన్నీ వేసి కలిపి పెట్టుకోవాలి. కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాలన్నా కలిపి పెట్టుకోవాలండి. అప్పుడే ఇవన్నీ దీనికి బాగా పడతాయి. ఇట్లా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని 10-15 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ దీనికి కావాల్సింది ఏందో చూద్దాం. ఇగో ఇట్లాంటి సన్నది సేమియా కావాలి. ఇది బ్రౌన్ సేమియా, మీకు వైట్ది కూడా దొరుకుతుంది, అది కూడా తీసుకోవచ్చు. ఇట్లా మంచిగా మెత్తగా నలిపి పెట్టుకోవాలి దీన్ని. అట్లనే ఇట్లాంటి స్టిక్స్, ఈ స్టిక్స్ ఏంటంటే ఫ్రై చేసుకోవడానికి కావాలి. ఇట్లాంటి స్టిక్స్ కూడా మార్కెట్లో దొరుకుతాయి, ఎట్లాంటి సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతాయి. మన ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, మనం ముందుగా మంచిగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ పీసెస్ని మంచిగా ఇట్లా వీటి గుచ్చుకోవాలి. ఇది ఏంటంటే ఆల్రెడీ మనం మంచి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి వాటర్ వాటర్ ఉంటుంది. మనం ఇది సన్నగా నలిపి పెట్టుకున్నాం కదా సేమియా, సన్న సేమియా, దీంట్లో ఈ చికెన్ స్టిక్స్ని ఉంచుకోవాలి. ఈ చికెన్ పీస్లను ఉంచుకొని మంచిగా ఇవన్నీ దీనికి పట్టేటట్టు ఇట్లా ఒత్తుకోవాలి. ఇవి ఏంటంటే లోపల మెత్తగా ఉంటుంది, పైన ఇవి వేయడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ మంచిగా ఉంటుంది. ఇట్లా అన్నిటినీ మనం రెడీ చేసి పెట్టుకుందాం. ఇట్లా పెట్టుకున్న దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని అన్నీ ఒకటేసారి ఫ్రై చేసుకుందాం. ఇట్లా మనకి ఎన్ని కావాలనో అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవైతే ఈజీ కదండి, పిల్లలు కూడా భలే డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మంచిగా తింటారు. ఇట్లాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా మిగతా వాటన్నిటిని కూడా మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇట్లా ఇవి సేమియా ఇవి అన్నిటికీ అంటించి పెట్టుకున్నాం కదా, ఇవన్నిటిని మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాం. క్రిస్పీ క్రిస్పీగా యమ్మీ యమ్మీగా ఉంటాయి. ఇగో చూస్తారు కదా, ఇక వీటికి సేమియా ఎంత మంచిగా అంటుకుందో. దీంట్లో తెల్లది కూడా దొరుకుతుంది సేమియా, ఆ తెల్ల సేమియా అయినా అంటించుకోవచ్చు, సన్న సేమియా. డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుందాం. మనకు ఫ్రై ప్యాన్లో కానీ లేదంటే ఇంకేదైనా డీప్ ఫ్రై గిన్నెలో కానీ పుల్లలు పట్టవు కదా, అందుకోసమని నేను ఇక్కడ దోశ పెంక తీసుకున్నా. మీ దగ్గర పట్టే గిన్నె ఉంటే ఆ గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఫ్రై చేసుకోరు. ఇట్లా దీని మీద కూడా ఈజీగా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. అది మీకు చూపిద్దామనే ఈ పెంక పెట్టిన. పెంక వేడైంది కదా, దీని మీద నూనె వేసుకుందాం మనం. ఇప్పుడు వీటిని మాత్రం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనకు లోపల చికెన్ కూడా ఫ్రై కావాలి కదా, అందుకని సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ నూనె కొంచెం వేడైన తర్వాత ఇవి వేసి ఫ్రై చేసుకుందాం. అటు ఇటు తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు డీప్ ఫ్రైకి నూనె తక్కువ పడుతుంది, మనకి ఇలాంటి స్టిక్స్ కూడా ఎక్కడ తగులుతాయనే బాధ లేకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ నూనె వేడైంది, మనము సేమియాలను ముంచి పెట్టిన చికెన్ స్టిక్స్ని ఇలా పెట్టుకుందాం. ఇవి ఇట్లా ఒక్కొక్కటి అన్నీ పెట్టుకుందాం. నూనె బాగా వేడెక్కినాక కాదు, మీడియంగా ఉన్నప్పుడే పెట్టాలి ఇవి, ఎందుకంటే మంచిగా వేగాలి కదా లోపల దాకా. చూస్తుంటే ఎట్లా అనిపిస్తున్నాయి ఇవి, చేప ముక్కలు లెక్క అనిపిస్తున్నాయి కదా, తింటుంటే కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇవి ఇట్లా ఫ్రై అయ్యేలోపు మీరు ఓ పని చేయరు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ని మేము ముందు తీసుకొస్తా. చూస్తారు కదా, ఈ చికెన్ స్టిక్స్ని చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చేప ముక్కలు ఫ్రై అయినట్టు ఎట్లా ఫ్రై అవుతున్నాయి చూడుర్రి. కాకపోతే ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఎప్పుడైనా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోరు. మరీ ఎక్కువ ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పైన ఎర్రగా అయిపోతుంది, కానీ లోపల చికెన్ ఉడకదు కదా. సిమ్లో పెట్టడం వల్ల ఏంటంటే లోపల నుంచి మంచిగా మెల్లగా చికెన్ ఉడుకుతుంది కాబట్టి మంచిగా ఉంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇట్లా మంచిగా ఫ్రై అయినాయి కదా, ఇక ఇప్పుడు వీటిని తీసి ఈ టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో పెట్టుకుందాం. ఎందుకంటే మన ఎక్సెస్ ఆయిల్ ఉంటే మొత్తం ఇది వీట్ చేసుకుంటుంది. ఇట్లా ఇవన్నిటిని తీసుకుందాం. ఇప్పుడు మిగిలిన వీటిని కూడా వేసుకుందాం.
ఇది రొట్టెల పెంక అండి. రొట్టెల పెంక మీద కూడా చేస్తే ఎట్లుంటుందో చూపిద్దామని చూపిస్తున్నా. మనం చేపల ఫ్రై చేసుకుంటాం కదా, అట్లా చేపల ఫ్రై ఇట్లా రొట్టెల పెంక మీద చేసుకుంటే నూనె తక్కువ పడుతుంది, అంటే ఫ్రెష్గా వేసుకోవచ్చు ఆయిల్. ఇట్లా మంచిగా వీటిని రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇది హైదరాబాదీ స్టైల్ చికెన్ స్టిక్స్. ఇలాంటి వెరైటీ వెరైటీ డిషెస్ని ఇంట్లోనే తయారు చేసుకొని హెల్తీగా తిందాం. ఎందుకంటే ఇది మంచి ప్రోటీన్ ఉంటుంది చికెన్లో కాబట్టి పిల్లలకు కూడా మంచిగా పెట్టచ్చు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే పిల్లలు కూడా వద్దనకుండా తింటారు. మంచిగా వీటిని అటు ఇటు తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి ఇవి సిమ్లోనే పెట్టి. ఇలాంటి ఒక 4 స్టిక్స్ తిన్నామంటే చాలు, ఈవినింగ్ డిన్నర్ కంప్లీట్ అయినట్టే. ఇక చూస్తారు కదా మనం పెట్టిన సేమియా మంచిగా ఎట్లా ఫ్రై అవుతుందో. ఈ సేమియా వల్ల ఈ చికెన్కి పైన క్రిస్పీనెస్ వస్తుంది, లోపల మాత్రం మంచిగా జ్యూసీగా స్పాంజీ స్పాంజీగా ఉంటుంది. మనం ఆయిల్ పీల్చుకోనికి టిష్యూ పేపర్లు వేసుకుంటున్నాం.